ఈరోజు శ్రీకృష్ణ యాదవ్ ఫంక్షన్ హాల్ Siddipet లో దానికి సంబంధించిన ఎలక్షన్లు పెట్టడం జరిగింది. మరి ఎలక్షన్లలో ఈ యొక్క ఫంక్షన్ హాల్లో 1176 సభ్యత్వం ఉంది. అందులో అత్యధికంగా ఈరోజు 994 మంది సభ్యులు పాల్గొని పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి గౌరవ అధ్యక్షులుగా శ్రీ బైరి రాములు యాదవ్ గారు, వాళ్ళ యొక్క టీము 11 మంది డైరెక్టర్లు కలిసి అతను ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ దానిలో పాల్గొన్న సభ్యులందరికీ యాదవ కుల బంధువులకు పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ, మరి ఇంత చక్కటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించిన మా ఎన్నికల అధికారి గౌరవ పెద్దలు రిటైర్డ్ ఉపాధ్యాయులు గారు శ్రీ చింతల బాలనరసయ్య యాదవ్ గారు, మరి ఉండ్రాల రాజేశం గారు, అనిల్ సార్ కానీ, మరి మా విద్యావంతుల వేదిక మల్లికార్జున్ గారు, వాళ్ళ బృందం అందరు సార్లు దాదాపు 50 మంది వారం రోజుల నుంచి శ్రమించి ఈ యొక్క ఫంక్షన్ హాల్కు మా కులంలో విద్యావంతులు అయినందుకు మేము కూడా కులానికి పాటుపడాలనే భావనతో చేసినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా యాదవ జిల్లా పక్షాన ఈ ఫంక్షన్ హాల్ పక్షాన హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ, మరి నూతనంగా ఎన్నుకున్న పాలకవర్గం ఇది నాలుగో పాలకవర్గం. వారు కూడా గత 3 పాలకవర్గాలు కూడా బాగానే చేశారు. మరి ఇప్పటి పాలకవర్గం కూడా అందరి కలుపుకుపోయి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి. వారికి మా వంతు జిల్లా పక్షాన కానీ, మరి గౌరవ మా రాష్ట్ర నాయకులు శ్రీహరి యాదవ్ గారు కానీ మాకు ఎప్పుడు ఎలవెల సహాయ సహకారాలు అందిస్తారు. ఇంకా ఈ గత పాలక వర్గ అధ్యక్షులు కూడా మాకు అందరూ తోడ్పాటుతో పనిచేసి కలుపుకపోయి ఇప్పుడున్న పాలకవర్గం కూడా బ్రహ్మాండంగా పనిచేయాలని కోరుతూ, ఇంత చక్కటి వాతావరణంలో ఎన్నుకొని చేసిన ఈ యొక్క ఫంక్షన్ హాల్లో కూడా మరి గౌరవ మా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు హరీష్ రావు గారు కూడా ఈ యొక్క ఫంక్షన్ హాల్కు Siddipet పట్టణంలో మొదటిసారి యాదవులకు ఈ యొక్క ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఇదే పెద్దది ఉండే, కానీ ఇప్పుడు అన్ని కుల సంఘాలకు ఏసీ ఫంక్షన్ హాల్ చేసిండు. మేము కూడా మొన్న అడిగినాం, దానికి తప్పకుండా చేస్తానని చెప్పిండు. ఇప్పుడున్న నూతన పాలకవర్గాన్ని కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మరొకసారి సార్ను సంప్రదించి మీరు కూడా తోడ్పాటు కావాలని కోరుతూ, ఈ యొక్క మంచి వాతావరణంలో ఎన్నుకున్నందుకు కూడా మీకు మనస్ఫూర్తిగా జిల్లా పక్షాన, యాదవుల పక్షాన, రాష్ట్ర పక్షాన, అందరి పక్షాన హృదయపూర్వకమైన అభినందన తెలుపుతూ అందరినీ కలుపుకొని బాగా చేయాలని కోరుకుంటున్నాను.
నా యాదవ్ కుల బాంధులకు నమస్కారం. నేను మీ బైరి రాములు యాదవ్ని. నన్ను ఫంక్షన్ హాల్ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క సభ్యునికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఫంక్షన్ హాల్ బాధ్యత నాపై అప్పచెప్పినందుకు సక్రమంగా నెరవేరుస్తానని, అలాగే వీళ్ళందరినీ కలుపుకొని, పెద్ద మనుషులను కలుపుకొని ఈ ఫంక్షన్ హాల్ అభివృద్ధికి తోడ్పడతానని తెలుపుకుంటున్నాను.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv live app.